రక్షించువాడవు,
మా
మా పక్షము నిలచి జయమిచ్చువాడవు, స్థిరపరచువాడవు, బలపరచువాడవు,
పడిపోయిన చోటే నిలబెట్టువాడవు,
ఘనపరచువాడవు, రక్షించువాడవు, మా పక్షము నిలచి
జయమిచ్చువాడవు.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నామముకే మహిమంతా తెచ్చుకొందువు.
నీ
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నామముకే యేసయ్యా, యేసయ్యా,
నీ మీకు అసాధ్యమైనది
నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి. అవునయ్యా, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. అందుకే ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా,
నీకే నీకే సాధ్యం.
చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం నీ నామముకే. ఒకసారి ఏమైనా చేయగలవు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే ఏమైనా చేయగలవు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. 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 నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే. అసాధ్యములు సుసాధ్యముగా మార్చు దేవుని సన్నిధిలో. సమస్యను సంతోషముగా మార్చు దేవుని సన్నిధిలో. వేదనను నాట్యముగా మార్చు దేవుని సన్నిధిలో. యేసయ్యా, నువ్వేదైనా చేయగలవయ్యా. వేదనతో ఉన్నటువంటి నా జీవితాన్ని సంతోషాల పాటగా మార్చగల దేవుడు ఆయన. అందుకే మీ నామాన్ని స్తుతిస్తున్నాను నాయన. అందుకే ఈ ఉదయకాలం ముందు మిమ్మల్ని నామాన్ని ఘనపరుస్తున్నాను నాయన. మేలు చేసే దేవుడు నీవే నాయన. కీడు చేసేటువంటి వారిని సైతం కూడా కూల్చివేసి మా బ్రతుకుల్ని మేల్కొని నింపుతున్న దేవా, నీకు కృతజ్ఞతలు స్తోత్రాలు తెలియజేస్తున్నామయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసు, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. రమా శబందరై యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా. దేవా, నీకు స్తోత్రాలయ్యా, కృతజ్ఞతలు యేసయ్యా, మహిమ నీకే యేసయ్యా, ఘనత నీకే యేసయ్యా, స్తోత్రములు నీకే యేసయ్యా, స్తుతులు నీకే యేసయ్యా.
మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు,
ఘనపరచువాడవు,
హెచ్చించువాడవు, మా పక్షమును
నిలచి జయమిచ్చువాడవు.
స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం
మార్చగలవు,
నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు. ఏమైనా
గలవు,
కథ మొత్తం
మార్చగలవు,
నీ నామముకే
మహిమంతా తెచ్చు.
ఎటువంటి పరిస్థితులైనా మానసిక వేదనలు, సామాజిక వేదనలు, లోకపరమైన సమస్యలు, కుటుంబ సమస్యలు అవేమైనా మనం పరిష్కరించుకోలేనివి, మనకు బాధాకరమైనవి, ప్రాణాంతకరమైన సమస్యలు అయినప్పటికీ కూడా ఆయనకు అప్పగించి ఆయన మీద ఆధారపడితే ఆయన ఏదైనా చేయగలిగిన దేవుడు, కథ మొత్తం మార్చగలిగినటువంటి దేవుడు, ఉన్నవి లేనట్లుగా చేయగలిగినటువంటి దేవుడు, లేనిది ఉన్నట్లుగా చూపించగలిగినటువంటి దేవుడు. దేవుడికి అసాధ్యమైంది ఏదీ లేదు. ఈ పగటి కాలమందు ఆయన నామాన్ని స్తుతించేటువంటి హృదయం మనం కలిగి ఉన్నట్లయితే మన జీవితాల్లో ఏదైనా చేయడానికి ఇష్టపడుతున్న దేవుడు ఆయన. అందుకే ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు. యేసయ్యా, యేసయ్యా, నీకే సాధ్యము. అందరం చెప్దామా? యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. మరొకసారి యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే సాధ్యము. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు. యేసయ్యా. చివరిసారిగా యేసయ్యా నీకే నీకే సాధ్యము. అసాధ్యములను సుసాధ్యముగా మార్చు దేవునికి. యేసయ్యా నీకే నీకే సాధ్యము. మరొకసారి యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యము. సర్వకృపానిధి మహాపరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. మా దేవ నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. అందుకే ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు. యేసయ్యా యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
అవునయ్యా, అసాధ్యాల్ని సుసాధ్యం చేసే దేవుడవు. మీ నామానికి మహిమ తెచ్చుకోవటానికి మీ ఆలోచనలు ఎంతో గంభీరములు ప్రభువా. మేము చేసే ఆలోచనలు సైతము ప్రక్కన పెట్టి మీ ఆలోచన, మీ ప్రణాళిక మా జీవితంలో మీరు జరిగించటానికి ఎంతో ఇష్టపడుతూ తప్పటడుగులు వేస్తున్న సమయంలో సైతము కూడా మాకు తోడుగా ఉండి మమ్మల్ని సరిచేసి నడిపించి మీ నామానికి మహిమ తెచ్చుకుంటున్న గొప్ప దేవుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మీ ఆజ్ఞ లేనిదే ఏది జరగటానికి అవకాశం లేదు కదా. మేము అనుకుంటూ ఉంటాం సమస్యలు వచ్చినప్పుడు మీరు మాతో లేరు కనుక ఈ పరిస్థితులు వచ్చినాయి అని. కాదయ్యా, మీరు మాతో ఉంటున్నారు కాబట్టే ప్రతికూల పరిస్థితుల్లో సైతము మేము సంతోషంగా నెమ్మదితో మేము జీవించటానికి కృప చూపిస్తూ ఉన్నారు. అపవాది తలుస్తున్న ప్రతి కీడంతా కూడా మాకు ఆ సమయంలో కీడు బాధగా కనిపిస్తూ ఉంటది, కానీ దాని తర్వాత ఉన్నతమైన మేలును మీరు మా జీవితంలో చేస్తున్నప్పుడు ప్రభా, ఆ కీడునంతా మర్చిపోయి మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మాకు ఇస్తున్న గొప్ప దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినమందు ఆ రీతిగా మీ సన్నిధిలో మేము గడపటానికి మీరు ఇచ్చిన ఈ ఉన్నతమైన అవకాశానికి కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాము ప్రభా. మిమ్మల్ని కృతజ్ఞతతో మీ పాదాల చెంతకు వచ్చి మాకున్న కన్నీళ్లతో మీ పాదాల దగ్గర మీకు బహుమతిని చెల్లించి ఉండగా ఈ యొక్క స్తుతి ఆరాధనాంజలి మీరు స్వీకరించి నీ కృపలో మమ్మల్ని బలపరచమని, ముందున్న సమస్తాన్ని మీ చేతులకు అప్పగిస్తూ మీరు మాత్రమే మహిమ తెచ్చుకోమని మాట ఇచ్చి నెరవేర్చిన యేసయ్య నామంలో ఈ మనవులు సమర్పిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. కూర్చుందామండి.